హలో అండి, ముందుగా అందరికీ రాజా ఏజెన్సీ తరఫున దీపావళి శుభాకాంక్షలు అండి. ప్రపంచ ప్రసిద్ధి గాంచిన బోష్ కంపెనీ productsని ఈరోజు మన రాజా ఏజెన్సీ తరఫున మీకైతే పరిచయం చేస్తానండి. ఇందులో మనకు 3 డోర్ ఫ్రిడ్జ్ అండి. ఇది మనకు 2 in 1 పర్పస్లో ఉపయోగపడుతుందండి. ఫ్రిడ్జ్ గాను ఫ్రీజర్ గాను రెండు విధాలు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మనకు ఫ్రీజర్గా ఉపయోగపడుతుంది. ఇది వచ్చి 2 in 1 పర్పస్లో కన్వర్టబుల్గా ఉంటుందండి. ఇది వచ్చి మన ఫ్రిడ్జ్గా మూడు విధాలుగా వాడుకోవచ్చు. అలాగే బోష్ కంపెనీలో వాషింగ్ మిషన్ అండి ఇది. సో ఇందులో యాంటీ స్టెయిన్ ప్రోగ్రామ్ వల్ల మీ షర్ట్స్ మీద కానీ మీ బట్టల మీద కానీ ఎక్కడైనా కానీ కాఫీ టీ మరకలు పడుతూ ఉంటాయి మామూలే. సో అవైతే బెటర్గా ప్రోగ్రామింగ్ చేసి ఇదైతే పోగొడుతుందండి. ఇందులో మనకు స్టీమ్ వాష్ ఉంటుందండి. మన దగ్గర ఉన్న పట్టు చీరల్ని 25 మినిట్స్లో డిటర్జెంట్ వాటర్ లేకుండా హైజెనిక్గా మీకైతే వాష్ చేయిస్తుందండి. బోష్ కంపెనీ డిష్ వాషర్ అండి. సో ఇదైతే మనకి 14+ సెట్టింగ్తో వస్తుంది. ఇందులో మనకి కట్లరీని వాష్ చేసుకోవడానికి చిన్న బాస్కెట్ కూడా ఉంటుందండి. ఇన్సెంటివ్ కడాయి 70 ప్రోగ్రామ్ని ఆన్ చేసుకోవడం వల్ల మనకు 70 డిగ్రీస్ వేడిలో హై ప్రెషర్ జెట్స్ ద్వారా ఇది మనకి చాలా శుభ్రంగా క్లీన్ చేస్తుందండి. కేవలం ఒకే రూపాయి డౌన్ పేమెంట్ చెల్లించి products అన్ని మీరు తీసుకెళ్ళొచ్చండి. ఇందులో మనకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. అలాగే క్రెడిట్ కార్డ్స్ పై మన క్యాష్ బ్యాక్ కూడా వస్తుందండి. మరెందుకంటే ఆలస్యం, మన రాజా ఏజెన్సీకి వచ్చి ఈ దీపావళిని బోష్ productsతో మరింత ఆనందంగా జరుపుకుందాం.